ఇవాళ ఎన్ఎన్ఎస్ ఎపిసోడ్ అంతా బాగి చుట్టే తిరిగిద్దనమాట. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అనమాట. ఇంకా మన బాగి అయితే ఆరు రూమ్లోకి రాగానే కరెంట్ పోయిద్దనమాట. ఇంకా చీకట్లోనే ఆరు ఫోటోని పై పైన చూసి షాక్ అయిద్దనమాట. వెంటనే క్యాండిల్ వెలిగించేసి ఆరు ఫోటో దగ్గర పెట్టి చూస్తనమాట. ఇంకంతే కళ్ళు పెద్ద చేసి మళ్ళీ షాక్ అయిద్ది. ఏంటి పక్కింటక్కే ఆరు అక్కన, ఆయన మొదటి భార్య ఆరు అక్కన, నేను మాట్లాడింది ఆత్మతోన ఎన్ని రోజులు అని తెలుసుకొని బాగి షాక్ అవుతూ తనతో ఆరుకున్న బాండింగ్ అంతా గుర్తు తెచ్చుకునిద్దనమాట. నేనే ఆయన మొదటి భార్యని, వాళ్ళే నా నలుగురు పిల్లలు అనేసి మన ఆరు అయితే ఇంతకుముందు బాగీకి చెప్పింది గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి కూడా కరెంటు పోయేసరికి అయితే వాటర్ బాటిల్ తీసుకొని కిందికి వచ్చిద్దనమాట. ఏంటి ఆరు రూమ్ ఓపెన్ చేసిందనేసి మనోహరి ఆరు రూమ్ దగ్గరకు వచ్చి చూసిద్దనమాట. ఏంటి బాగి ఆరు ఫోటో చూసింది, ఇప్పుడు ఏమైద్దో ఏంటో అనేసి మనోహరి తల పట్టుకునిద్దనమాట. ఇంకా అమర్ కూడా నిద్రలో నుంచి లేచి చూస్తే బాగి కనిపించదు. అంతా వెతుకుతూ ఉంటే ఆరు రూమ్ ఓపెన్ చేసి ఉంటుంది. ఆరు రూమ్లోకి వెళ్ళి చూస్తే ఇంక అక్కడైతే బాగి అయితే ఇంకా ఆరు ఫోటోని చూసి స్పృహ కోల్పోయి ఉంటుంది. బాగి బాగి ఏమైందనుకో, లేయి లేయి బాగి అంటే బాగి లేదు. బాగీనైతే రెండు చేతుల్లో ఎత్తుకొని ఇంకా బెడ్ మీద అయితే తీసుకొచ్చి పడుకోబెడతాడనమాట. ఇంకా మనోహరి అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేచేసి మేకప్ వేసుకొని టిప్ టాప్గా రెడీ అయిద్దనమాట. ఇంకా రణ్వీర్ కూడా ఇంకా ఫోన్ చూసుకుంటాడు. మనోహరి కాల్స్ ఉన్నాయి ఏంటి అర్ధరాత్రి అనేసి మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. రణ్వీర్ నీకు ఒక విషయం చెప్పాలా, రాత్రి బాగి అరుంధతి ఫోటోని చూసేసింది, ఇప్పుడు ఏమైద్దో ఏంటో అనేసి మనోహరి అనిద్దనమాట. ఇప్పుడు ఏమైద్ది ఏంటి మనోహరి, ఖచ్చితంగా తను ఆరు ఆత్మతో మాట్లాడుతున్న విషయం అమర్కైతే చెప్పేస్తుంది బాగి అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. అలా చెప్పేస్తే తర్వాత నా నిజాలు కూడా బయటపడతాయి, నేనేం చెయ్యాలి అనేసి మనోహరి అనిద్దనమాట. నువ్వు ఎక్కడికన్నా పారిపో మనోహరి అనేసి రణ్వీర్ అంటాడనమాట. లేదు లేదు అసలు బాగి నిద్రలేచి ఏం చెప్తుందో విన్నాక నేను డెసిషన్ తీసుకుంటాననేసి మనోహరి అనిద్దనమాట. సరే నీ ఇష్టం, కేర్ఫుల్ అనేసి రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా మన ఆరు గుప్తా గారు కూడా ఇంకా అమర్ ఇంట్లో తొంగి చూస్తూ ఉంటారనమాట. ఇంకా అమర్ కూడా నిద్ర లేచి కిందకు వస్తాడనమాట. సార్ ఇవాళ ప్రోగ్రామ్స్ అనేసి రాథోడ్ అంటూ ఉంటే, లేదు రాథోడ్ అసలు బాగి అయితే రాత్రి ఆరు రూమ్లో స్పృహ కోల్పోయి పడిపోయింది, తను ఇంకా నిద్రలేలేదు, నేను ఆఫీస్కి లేటుగా వస్తాననేసి ఇంకా మన అమర్ చెప్తాడనమాట. ఏంటి నా చెల్లెలు కింద పడిపోయిందా అనేసి వెంటనే ఆరు అయితే బాగీ బెడ్రూమ్ దగ్గర తొంగి చూస్తూ ఉంటుంది. బాగీ నిద్రలేదనమాట. మనోహరి కూడా బాగీ బెడ్రూమ్ దగ్గరే ఉంటుందన్నమాట. సరే సార్ మనం బాగీ మేడంని చూద్దామనేసి రాథోడ్ అనగానే అమర్ రాథోడ్ ఇద్దరు అయితే బాగీ రూమ్లోకి అయితే వస్తారనమాట. మనోహరి కూడా బాగీ రూమ్లోకి వచ్చిద్దనమాట. ఇంకా బాగీ అయితే సడన్గా మెలకువతో లేచాసి కూర్చుంటుంది భయపడుతూ. ఇంకా ఏంటి బాగీ రాత్రి ఏమైంది, అలా స్పృహ కోల్పోయావు, నువ్వు బాగానే ఉన్నావా, హాస్పిటల్కి వెళ్దాం అనేసి అమర్ అంటాడనమాట. వద్దండి నేను బాగానే ఉన్నాను అనేసి బాగి అనిద్దనమాట. నీ బాగాలేకపోతే చెప్పు మిస్ అమ్మ, సార్ లీవ్ పెట్టుకుంటాడులే అనేసి రాథోడ్ అంటాడనమాట. వద్దు రాథోడ్ నేను బాగానే ఉన్నాను అనేసి బాగి చెప్పిద్దనమాట. ఓకే బాగి నువ్వు బాగానే ఉన్నావు కదా, రాథోడ్ టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తాననేసి అమర్ వెళ్ళిపోతాడనమాట. ఇంకా మన బాగి అయితే ఇంకా వెంటనే అయితే బెడ్ దిగేసి బయటికి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు ఆగు అనేసి మనోహరి అంటుంటే నేను బయటికి వెళ్తున్నానని చెప్పేసి బాగి గార్డెన్లోకి వచ్చి అంతా చూస్తూ ఉంటుందన్నమాట.
ఆరు అక్క ఏంటి ఎక్కడా కనిపించట్లేదు అనేసి బాగి వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇంకా దూరంగా మనోహరి అయితే ఈ బాగి ఏంటి ఆరు కోసం చూస్తుందా, ఇప్పుడు ఎలాగా ఈ ఆరు ఆత్మ గురించి అమర్కి చెప్పేస్తే అమర్ ఏం డెసిషన్ తీసుకుంటాడా అనేసి మనోహరి టెన్షన్ పడిద్ది అనమాట. ఇప్పుడు ఆయనకు ఆయనకైతే నేను ఆరు అక్క ఆత్మతో మాట్లాడుతున్నానని చెప్తే ఆయన నమ్ముతాడా, ఆయన కొట్టి పారేస్తాడా, నేను ఆయన్ని ఎలా ఒప్పించాలి అనేసి బాగి టెన్షన్ పడుతూ గార్డెన్ మొత్తం చూస్తూ ఉంటుంది. ఇంకా మన ఆరు సడన్గా బాగి వెనకాల వచ్చేసి బాగి అంటది. అంతే, ఇంకా మన బాగి అయితే ఇంకా షాక్ అయిపోయి భయపడుతూ ఉంటుంది. అసలు ఏంటి నేను ఇన్ని రోజులు ఆరు అక్క ఆత్మతోనా మాట్లాడింది అనుకొని బాగి వెనక్కి తిరిగి ఆరుని ఆశ్చర్యంగా చూసిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్ది అయితే చూద్దాము. మన బాగి అమర్కైతే నిజాలు చెప్పదనే అనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.